నా యొక్క తరపున మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మన యొక్క సంఘం నడవాలంటే ప్రతి ఒక్కరం కూడా కృషి చేస్తేనే సంఘం అనేది నిలబడుతుంది. సంఘానికి మీ అంత సహకారం ఉంది కాబట్టి మన నల్గొండ 1 బ్రాంచి సంఘం ముందుకు నడుస్తూ ఈరోజు మనం ఎక్కడో టెంట్ కింద కూర్చున్నటువంటి లియాపి సంఘాన్ని తీసుకొచ్చి ఇలా ఏసీలో కూర్చోవడానికి కూడా మనం ఇంత ఇది చేసుకున్నాం. ఈ చేసుకోవడానికి మనకు దాతలుగా విచ్చేసినటువంటి పెద్దలు గౌరవనీయులు పద్మావతి రాములు గారు, అదేవిధంగా దాసా వెంకటేశ్వర్లు గారు, అదేవిధంగా బిక్కుమల్ల పద్మావతి శ్రీనివాస్ గారు, వారు ముందుకొచ్చి మేమున్నామని మనకు ధైర్యం చెప్పినటువంటి వాళ్ళు. అదేవిధంగా మన గిలకత్తుల సత్తయ్య గారు, లక్ష్మీనారాయణ గారు కూడా ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవాలి, మనం కూడా అందరితో పాటు ఇచ్చేసుకోవాలనే ఉద్దేశంతో ఇక్కడ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడానికి వీరంతా ముందుకొచ్చి మనకు సహకార ఆర్థిక
ఇంకెవరైనా దాతలు ఉంటే కూడా వాళ్ళతోటి సంఘం కోసం ఇచ్చే వాళ్ళని కూడా తీసుకొని ఇంకా అభివృద్ధి చెందుకొని వాళ్ళ యొక్క అందరితో కలిసిమెలిసి ఉంటారని నాకు అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ.
శ్రీనివాస్ సార్ అనేది ఏంటంటే బ్రాంచ్ 2లో.